ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ మూడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనాలు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, ఎనిమిదో వచనం, అలాగే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. వ్యాఖ్యానాంశం: ద్విమనస్కులకు కలుగు శ్రమలు. వ్యాఖ్యానాంశం: ద్విమనస్కులకు కలుగు శ్రమలు. వ్యాఖ్యానం: ద్విమనస్కులు అని ఈ మాట క్రొత్త నిబంధనలో రెండుసార్లు మాత్రమే కనబడుతుంది. అది కూడా యాకోబు పత్రికలోనే కనబడుతుంది. అది ఒక వివరణాత్మకమైన మాట. ఇతర ఆంగ్ల అనువాదములలో ఈ మాటకు రెండు మనస్సులు కలిగినవాడు లేక రెండు విధాలైన మనస్సు కలిగినవాడు అని తర్జుమా చేయబడింది. ప్రభువును వెంబడించుచు ఇతర ప్రభావములకు లోనైన క్రైస్తవులు విషాదాంతములను ఎదుర్కొన్నట్లు లేఖనములలో చదువుతాం. లోతు నీతిమంతుడే గాని అతడు సొదొమకు వెళ్ళి తన ప్రాణమును ఆయాసపరచుకున్నాడు. అలాగే ఎర్ర సముద్రం వద్ద ఇశ్రాయేలీయులకు కలిగిన విమోచనను బట్టి మిర్యాము మోషేతో పాటుగా ఎంతగానో ఆనందించినను ఆ తరువాత దురుద్దేశము, అసూయలతో ఆమె మోషేకు విరోధముగా మాట్లాడింది. ఇంకా అనైతిక బంధాల వలన కలుగు ప్రమాదములను గూర్చి సొలొమోను ఎరిగినవాడైనను అతడు భక్తిహీనమైన స్త్రీలను మోహించి దేవునికి అవిధేయుడయ్యాడు. అలాంటి తప్పులు మన జీవితాలలో పునరావృతం కాకూడదు అని మనం కోరుకుంటే యాకోబు పత్రికలోని నేటి మన ధ్యానవచనములు మనకు ఎంతగానో సహాయపడగలవు. విశ్వాసులలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అట్టివాడు జ్ఞానము కొరకు ఏ సందేహము లేకుండా దేవుని అడగవలెను అని మొదటి అధ్యాయంలో తెలుపబడింది. అలా కాకుండా మనం ప్రార్థించేటప్పుడు సందేహాలతో నిండి ఉంటే గనక మనము ద్విమనస్కులమై సమస్త విషయములలోనూ అస్థిరులముగా ఉంటాం. దేవుని కార్యములను గూర్చియు ఆయన మార్గములను గూర్చియు క్రైస్తవునికి కొన్ని సమయములలో అనిశ్చయత కలిగి ఉండటం సత్యమే. అయితే యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో సందేహించువానిని గూర్చి రాయబడింది. ఇతడెవరనగా అనుమానముతో దేవుని యందు అసలు నమ్మిక ఉంచని వాడని అర్థం. దేవుని శక్తి యందు ఆయన దయాళత్వమందు ఎటువంటి నమ్మిక లేకుండా మనం ఆయనకు ప్రార్థించినడల మనలో ఎటువంటి స్థిరత్వం ఉంటుంది?
తరువాత విశ్వాసులలో ఉండే భోగేచ్ఛల వలన వారి మధ్యలో కలిగే పోరాటముల గురించి నాలుగవ అధ్యాయములో యాకోబు వివరించుచున్నాడు. అహంకారము, అసూయ అనేవి మనలను మనం హెచ్చించుకునేటట్లుగా చేయగా అవి మరి ఎక్కువ శ్రమలకు కారణమవుతాయి. కానీ మనం మన హృదయములను పరిశుద్ధపరచుకొని మనలోని మిశ్రితమైన ఉద్దేశాలను ఒప్పుకొని వాటి విషయమై పశ్చాత్తాపపడితే మనము ఏమాత్రము ద్విమనస్కులము కాకుండా ఉండగలం. అప్పుడు దీనులకు కృపచూపు దేవుడు మనలను హెచ్చించగలడు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.